నమస్కారం అండి, నేను dr movva Srinivas మాట్లాడుతున్నానండి. సర్వసాధారణంగా చేసే హెల్త్ వీడియోల్లో పాటుగా కొన్ని మన ఆలోచన విధానాలకు సంబంధించినటువంటి వీడియోలు కూడా చేయడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది కదా. సో అంటే మనని మన ఆలోచన దృక్పథాన్ని మార్చేవి కొన్ని కోట్స్ విన్నప్పుడు అంత బాగా చెప్పారనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ఈ మధ్యన ఒకటి నేను చదవడం జరిగింది. అదేమిటి, సద్గురు జగ్గి వాసుదేవ్ గారు మీకు తెలిసిందే కదా, నేను ఆయన ఫాలోవర్ని కాదు, నేను అడ్వర్టైజ్ చేయట్లా. ఆయన కోట్ని ఒకటి తీసుకుని నాకు నచ్చింది కాబట్టి మీకు ఇవాళ చెప్తున్నాను. బేసిక్గా ఆయన ఏమన్నారంటే, don't be worried about death, చావు నుంచి భయపడకండి, ఫియర్ అన్లివ్డ్ లైఫ్ అన్నారు. అంటే మీరు ఎంతకాలం బతికారో ఆ అంతకాలం పూర్తిగా పూర్ణంగా ఎలాగ బతకాలో గురించి ఆలోచించండి, ఎప్పుడు చచ్చిపోతానో గురించి భయపడకండి అని అన్నారు. అది ఎంతో నచ్చి నచ్చింది. ఎందుకంటే ఇప్పుడు సైన్స్ ఎంత పెరిగినా చావు ఎప్పుడు వస్తుందో ఎవరు ప్రెడిక్ట్ చేయలేకపోతున్నారు. ఇన్ఫ్యాక్ట్ నాకు ఎంతో ఇన్స్పైర్ చేసినటువంటి ఒక డాక్టర్ ఒక ఆయన అమెరికాలో ఉంటారు, డిమిట్రీ అని చెప్పేసి. ఆయన న్యూయార్క్లో ఉండేవాళ్ళు, కొలంబియాలో. ఇప్పుడు న్యూజెర్సీ వేరే హాస్పిటల్కి వెళ్ళారు. యాభై మూడేళ్ళు ఆయనకి. గండర గండడు లేకపోతే అరవేర భయంకరుడు అనేటటువంటి కార్డియాలజిస్ట్ ఎవరినెవరంటే ఆయన. సో ఆయన చెయ్యలేని ప్రొసీజర్ లేదు. నేను ఏ ప్రొసీజరు కూడా ఇప్పుడు దాకా నేను నా చెయ్యలేను అని నేను చెప్పను, అన్నీ చేయగలను అని ప్రపంచం అంతా ఆయన దానికి ఫేమస్. ఆయన ఆయన యాభై మూడు ఏళ్ళకి సడన్గా ఒక నెల రోజుల క్రితం ఆయన చనిపోయాడు అని చెప్పేసి మాకు గ్రూప్స్లో వచ్చింది. ఎందుకు చనిపోయాడో తెలియదు, sudden death early in the morning. చావు అనేది ఎవడు ఆపలేడు. చనిపోయే రోజు దాకా మనం ఎలా బతికాము అనేది మన జీవనం స్టోరీ. ఎందుకంటే మన స్టోరీకి మనమే హీరోలు. మన స్టోరీకి మన భార్యో భర్తో, మన గర్ల్ ఫ్రెండో బాయ్ ఫ్రెండో, పిల్లలు, కారు, మనం మన జీవితానికి మనమే బాధ్యులు. అది ఎలా బతికాము అన్నది తెలుసుకోండి తప్ప ఎప్పుడు చచ్చిపోతాను అని చెప్పి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు అన్నారు. ఇప్పుడు మనం ఒక బస్సు ఎక్కాము, ఒక రైలు ఎక్కాము, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్తాం అనుకోండి. మనకి చివరికి ఊర్లో దిగిన తర్వాత మనకి ఏం గుర్తుంటుంది? మధ్యలో వచ్చిన ఊళ్ళు రెండో మూడో, ఆ ఊళ్ళు ఒకసారి గుర్తుంటే ఒకసారి అవి కూడా గుర్తుండవు. మనం ఎక్కడ ఎక్కాం ఎక్కడ దిగాం అంతే గుర్తుంటుంది. జీవితం కూడా ఈ జీవిత ప్రయాణంలో మనకి గుర్తుండేవేంటి? మన స్కూల్లో చేరడం, ఆ స్కూల్లో ఒకటి రెండు గుర్తుంటాయి మనకి. స్కూల్లో ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్, లేకపోతే మనకు వచ్చిన ఫస్ట్ ర్యాంకో, లేకపోతే మనం గెలిచిన రేసో, ఇట్లాంటి ఒకటి రెండు మనం వేసిన డ్రామా ఒకటి గుర్తుంటుందేమో. తర్వాత ఇంటర్మీడియట్లో చేరడం, ఆ ఇంటర్మీడియట్లో మనకి ఇద్దరు ఫ్రెండ్స్ ఒకటి రెండు, లేకపోతే మనకి వచ్చిన ఫస్ట్ ర్యాంకులు పరీక్షల్లో, అదే ఇంజనీరింగ్ ఎక్కడో మెడిసిన్లో సీట్ వస్తే ఆ సీట్ రావడం కొంచెం గుర్తుంటుంది. దాని తర్వాత ఇట్లా అంటే ఏమిటి, ఒక ఇరవై ఏళ్లలో మీకు గుర్తున్నవి నాలుగే నాలుగు, నాలుగు ఐదు, కనీసం ఒక పదో, అంటే పది రోజుల్లో జరిగిన ఆ ఇన్సిడెంట్స్ గుర్తున్నాయి తప్ప మిగతా రోజులన్నీ ఏమయ్యాయి? మీ జీవితం అంతా ఎక్కడికి పోయింది?
అదంతా కూడా కనుమరుగైపోయింది. మా నాన్నగారు ఈ డెబ్బై రెండు ఏళ్ళకి చనిపోయారు క్యాన్సర్ తోటి. ఆయన చనిపోయే నెల రోజుల ముందు అన్నారు, నా జీవితం ఎట్లా పోయిందో నాకే తెలియట్లేదురా, డెబ్బై రెండు ఏళ్ళు వచ్చాయి, ఇప్పుడు నా చావు నా దగ్గరికి వచ్చేసింది అన్నారు. ఎందుకంటే ఆయన క్యాన్సర్ వల్ల ఆయనకి టైం ఉంది, అంటే ఖచ్చితంగా చనిపోతాడు అని ఆయన డాక్టర్, సో తెలుసు ఆయనకి. ఎలా జీవితం పోయిందో, డెబ్బై రెండు ఎలా పోయాయో నాకే తెలియట్లేదు అంటే అర్థం ఏంటి? మీ జీవితం అంతా కూడా మీరు కాన్షియస్గా బతకలేదు. ఎప్పుడు మనం ఎలా ఉంటుందంటే, మనం ఇన్ఫ్యాక్ట్ దీని మీద ఒక మతమే వచ్చింది, దాని పేరు బుద్ధిజం అంటారు, దానిలో మైండ్ఫుల్నెస్ అంటారు. దానిలో ఏంటంటే మనం పని చేసేటప్పుడు ఆ పని గురించి ఆలోచించాం, ఒక పని చేస్తున్నప్పుడు ఇంకేదో ఆలోచిస్తుంటాం, ఒకరితో మాట్లాడితే ఇంకేదో ఆలోచిస్తుంటాం, వీడు వీడు అంతకుముందు ఏమన్నాడు, వీడితో ఏం మాట్లాడాలి ఆలోచిస్తాం తప్ప మనం మాట్లాడే మనిషి మీద మన దృష్టి పెట్టం. అలాగే ఒక పని తింటూ ఉంటే ఇంకేదో ఆలోచిస్తాం, ఫోన్ చూస్తుంటాం. సో ఏ పని బుద్ధిపూర్వకంగా శ్రద్ధగా మనం చేయం. ఆ పని చేసేటప్పుడు ఇంక మన మైండ్ అంతా ఇంకేదో చూస్తూ, సో ఈ పని ఏం చేసామో మనకి రికార్డు కాదు. అందరూ నా దగ్గరకు చెప్తారు, డాక్టర్ గారు నా వయసు యాభై నా నలభై ఉంది, కానీ ఏంటో మతిమరుపు వచ్చేసిందండి, ఏది గుర్తుండట్లేదు అంటారు. ఎందుకు గుర్తుంటుందండి? ఆ పని చేసేటప్పుడు మీకు అక్కడ ఆలోచిస్తేగా, మీరు ఆ పని చేసేటప్పుడు ఏదో ఆలోచిస్తున్నారు, రికార్డే కావట్లా. ఇన్ఫ్యాక్ట్ చెప్తే ఇంట్లో తిడతారు, కానీ మా చుట్టాలు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు కారెక్కి ఒక చోటకి వెళ్ళాల్సి ఇంకెక్కడికి వెళ్ళిపోతుంటుంది. కరీర్ ఎక్కడికి వచ్చాను ఏంటంటే కారు తోలుతున్నప్పుడు ఆలోచిస్తేగా ఇంకేదో ఆలోచిస్తుంటారు, పాటలు వింటుంటారు, ఎక్కడికి వెళ్ళా కూడా తెలియకుండా తోలేస్తున్నారు అనమాట. సో ఏ పని మనము శ్రద్ధగా బుద్ధిపూర్వకంగా చేయడంలే, పని చేసేటప్పుడు ఏదో ఏదో ఆలోచిస్తున్నాం కాబట్టి జీవితమే రికార్డ్ అవ్వడంలే, జీవితమే ఆలోచనల్లో, పనికిరాని ఆలోచనల్లో, మనకి ఏమాత్రం ఉపయోగపడని ఆలోచనల్లో జీవితం గడిచిపోతుంది. ఈ ఫోన్లు వచ్చిన తర్వాత ఇంకా మత్తు పెరిగిపోయింది. ఆ ఫోన్లో పడిన తర్వాత మనం ఈ చుట్టుపక్కల ఎక్కడున్నాము, ఎక్కడ నడుస్తున్నాము కూడా తెలియట్లే, రోడ్డు మీద వెళ్తూ కూడా మనకి ఎక్కడున్నామో కూడా తెలియడం లేదు. సో మన జీవితం అన్లివ్డ్ లైఫ్ అన్నారు సద్గురు జగ్గి వాసుదేవ్ గారు. అన్లివ్డ్ అంటే నీ జీవితాన్ని నువ్వు బతకట్లా, నీ జీవితాన్ని ఏదో ఆలోచనల్లో మత్తులో బతుకుతున్నావు కాబట్టి రికార్డ్ అవ్వడం లేదు. సో ఇది మన జ్ఞాపక శక్తి లేకపోవడానికి కారణము. సో చివరికి వచ్చేసరికి మనకి మన జీవితం ఏమైందో కూడా తెలియట్లే, ఒక కలలా గడిచిపోయి ఉంటుంది. మనకు అసలు మెమరీసే, ఒక జ్ఞాపకాలే లేవు, మంచి జ్ఞాపకాలు, మంచి జ్ఞాపకమే లేదు. ఎందుకు? మనం బతకట్లేదు కాబట్టి. సో బతకడం నేర్చుకో, చావు గురించి భయపడకు అని చెప్పారు చూసారు, అది నాకు ఎంతో నచ్చింది. సో మైండ్ఫుల్గా ఉండడం అంటే తింటున్నప్పుడు తినాలి, ఏమి తింటున్నాం, దాని రుచి ఏంటి, ఉప్పు ఎంత ఉంది, బాగుందా, ఇది ఇంకెలా బెటర్గా చేయొచ్చు, ఇట్లాంటి గురించి ఆలోచిస్తే మైండ్ఫుల్గా తింటున్నాం. మన ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు వాడి మీద వాడి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మాట్లాడామనుకోండి, అసలు కొత్త, ఇప్పుడు భార్యను చూస్తే అదే కొత్తగా కనిపిస్తుంది ఏమిటి భార్య అనిపిస్తుంది, ఎప్పుడు చూడండి ఏదేదో కొత్తగా ఉందే భర్త అనిపించవచ్చు మీకు. ఎందుకు?
మనకు రికార్డు కావట్లేదు ఇవన్నీ. సో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మాట్లాడటం, దాన్ని ఎంజాయ్ చేస్తూ తినడం, ఇట్లాంటి చిన్న ప్రతిరోజు మనం చేసేవి. మనం నడుస్తున్నప్పుడు నేల ఎలా ఉందో చూడడం, సో మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు ట్రాఫిక్ ఎలా ఉంది, మనం జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాం, స్పైనల్ లెవెల్లో డ్రైవ్ చేయడం కాదు. సో ఈ పాటలు పెట్టేసుకుని ఫోన్లో మాట్లాడుతూ డ్రైవ్ చేయడం కాదు. సో ఇట్లాగ మనం మన ప్రతిరోజు ఆ రోజుని మనం బతకడం అలవాటు చేసుకుంటే చనిపోయే రోజు ఎప్పుడప్పుడు వస్తుంది. ఆ రోజు మనం రిగ్రెట్ లేకుండా, పశ్చాత్తాపం లేకుండా మనం చనిపోతామండి. ఈ వీడియో సద్గురు గారికి అంకితం, ఎందుకంటే ఈ ఐడియా వారి నుంచి నేను తీసుకున్నది కాబట్టి. నమస్కారం అండి.